ఇచ్చుకుంటారా ఒకరి మీద ఒకరు కంప్లైంట్స్ ఎప్పుడైనా? నువ్వు ఇస్తావా అసలు?
ఇచ్చుకుంటా.
తక్కువ కదా?
అంటే అలాగే ఉండదు. ఇస్తాను.
ఎలాంటి కంప్లైంట్ ఇచ్చావు? నీ బెస్ట్ ఫ్రెండ్ మీద ఏమైనా కంప్లైంట్ ఇచ్చావా?
నా ఫ్రెండ్స్ ఈ ఇంటర్వ్యూ చూస్తారు.
పర్లేదు చెప్పు, తెలియవాలి కదా వాళ్ళకి కూడా. అక్షర, నీ బెస్ట్ ఫ్రెండ్ పేరేంటి?
హన్సిక.
హన్సిక.
ఆ!
హన్సిక గారు మీ పైన కంప్లైంట్ ఇచ్చిందంట మన జాబిల్లి. ఏం కంప్లైంటో తెలుసుకుందాం. తర్వాత నువ్వు నాకు ఫోన్ చేసి చెప్పు.
యాక్చువల్లీ నేను తనకి అపాలజైజ్ కూడా చేశాను. తన గురించి వేరే వాళ్ళతో మాట్లాడానని.
ఓకే.
యాహ్! <chuckles>
ఓ అదేనా, తన గురించి వేరే దగ్గర మాట్లాడావు.
అండ్ నేను తనకి కూడా చెప్పాను. సారీ ఇలా చేశాను అని. అప్పుడు ఏం జరుగుతుందో నాకు కూడా తెలీదు అని. యాహ్!
ఓకే, తప్పును యాక్సెప్ట్ చేయడం చాలా మంచిది.
హ్మ్. యెస్.
ఓకే, ఇప్పటివరకు ఎన్ని మూవీస్ చేసుంటావు? ఒక 10-15 చేసుంటావా?
15 కాదు, లైక్ 8, 9 అలాగా.
8, 9 అలా.
హ్మ్.
ఈ 8, 9లో నీకు ఫేవరెట్ అనిపించింది ఏంటి? అంటే హ్యాపీగా అనిపించి నాకు ఇలా చూసుకోవడం ఇష్టం అని ఏదైనా అనిపించిందా? ఏదైనా క్యారెక్టర్ ఎవరికైనా హీరోయిన్కి అలా?
'కేజేక్యూ' బాగా అనిపించింది నాకు.
అవునా?
ఎందుకంటే అందుట్లో లైక్ నాది లైక్ హీరోయిన్ యంగర్ వర్షన్ కదా! నాకు ఆ క్యారెక్టర్ యాక్చువల్లీ చాలా బాగా అనిపించింది. ఆ డైలాగ్స్ అన్నా, స్టోరీ అన్నా, క్యారెక్టర్ బ్యాక్‌గ్రౌండ్ అన్నా. అది త్వరలో రిలీజ్ అవుతుంది. చూడాలి.
ఇప్పటివరకు అంటే నార్మల్గా చాలా మంది నేను చైల్డ్ ఆర్టిస్ట్లను అడిగాను అనమాట.
హ్మ్.
హీరోయిన్స్కి వేరే వాళ్ళకి వాళ్ళ చిన్నప్పటి వర్షన్స్ చేయమంటారు కదా, సో అది కొంచెం ఉంటది. మేము హీరో హీరోయిన్స్ని కలవము, అది మూవీలో జస్ట్ అలా ఒక 5 minutes 10 minutes లో అయిపోతుంది మహా అయితే, లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలా చూపిస్తారు అంతే, ఎక్కువ ఉంటే.
అవునవును.
దాని తర్వాత మేము ఉండము, వాళ్ళని కలవము, అలా అనిపించదు.
అవును.
నేను హీరోతో కాంబినేషన్ లో చేయాలి లేదా హీరోయిన్ తో కాంబినేషన్ లో చేయాలి, ఫ్యామిలీలో ఒక కిడ్ లా చేయాలి అలా అనుకుంటారు కదా, అలా ఎప్పుడైనా అనిపించిందా?
హ్మ్. అనిపించింది. ఆళ్ళతో చేస్తే బావుంటది. ఆళ్ళని కలవడం, ఆళ్ళతో బాండ్ స్ట్రెంథెన్ చేయడం అలా అనిపించింది. కానీ మనకొచ్చిన క్యారెక్టర్స్, మనకొచ్చిన ఛాన్సెస్ రెస్పెక్ట్ చేయాలి కదా!
ఓకే, ఆడిషన్ ఇస్తావా ప్రతి మూవీకి లేదంటే?
ఆడిషన్స్ ఇచ్చాను. ఇప్పటి వరకు నాకొచ్చిన ఛాన్సెస్ మూవీస్ అన్నిటికి ఆడిషన్స్ ఇచ్చాను నేను.
నీకు బాగా గుర్తుండిపోయిన ఆడిషన్ ఏదైనా ఉందా? ఎలాంటి డైలాగ్స్ ఇస్తారు నీకు ఆడిషన్ లో?
కొన్నిసార్లు నన్నే ఏమన్నా నా సీన్ ఎనాక్ట్ చేయమంటారు. కొన్నిసార్లు స్క్రిప్ట్ ఇచ్చి చేయమంటారు. కొన్నిసార్లు సిట్యుయేషన్ చెప్తారు. నువ్వే డైలాగ్స్ తయారు చేసుకో అని చెప్తారు.
అవునా?
యాహ్!
సరే, అయితే ఇది ఒక ఆడిషన్ రూమ్ అనుకుందాం. ఓకే, ఇది ఒక ఆడిషన్ ఆఫీస్.
ఓకే.
నువ్వు ఇంటర్వ్యూకి రాలేదు, ఒక ఆడిషన్కి వచ్చావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను నిన్ను ఒక హారర్ మూవీకి తీసుకోవాలనుకుంటున్నాను.
హ్మ్.
నీకు ఒక డైలాగ్ ఇస్తా చంద్రముఖిలో.
ఓకే.
ఆ సీన్స్ ఉంటాయి కదా కొన్ని ఫేవరెట్ సీన్స్ ఉంటాయి, అవునా?
అవునవునవును. అవును. హ్మ్.
వాటికి ఇప్పటికీ భయపడతాం చూసినప్పుడు.
హ్మ్.
ఆ సీన్స్ లో ఏమైనా చేయగలుగుతావా చంద్రముఖివి?
యాహ్! హ్మ్.
ఓకే, అయితే 3 సీన్స్ ఉంటాయి.
అవును. హ్మ్.
ఫస్ట్ వచ్చేసి, ఫస్ట్ సీన్ ఏంటంటే ఆ లోపలికి వెళ్ళి రూమ్ అంతా చూపిస్తది కదా, హీరోకి, రజనీకాంత్ గారికి.
హ్మ్. అవునా?
యాక్షన్.
నీకు చంద్రముఖి గది మొత్తం చూపిస్తాను.
ఓకే.
ఇదిగో ఇదంతా తన గదినే. దాని బట్టలు, చంద్రముఖి బట్టలు, నగలు అన్నీ చూపిస్తాను. ఇగో ఇక్కడే ఉన్నాయి. ఇగో చంద్రముఖి వేసుకున్న పట్టు చీర, ఇగో వట్టాలు, పాపడి బిళ్ళ, గాజుల పేరు, లవంగాలు, గజ్జలు, గజ్జలు, ఏది?
కమ్మలు.
ఇంకో గజ్జలు ఏది?
ఇక్కడే ఎక్కడ ఉంటది ఎతుకు.
లేదు, ఏది? ఇక్కడే ఉండాలి. నేను వచ్చినప్పుడు ఇక్కడే ఉండాలి గజ్జలు.
పర్లేదు పర్లేదు, ఇక్కడే ఇక్కడే ఎక్కడ ఉంటది, ఆగు. Okay cut.
Okay.
Okay, దీని కంటిన్యూషన్ సీన్. నేను పట్టి తీసుకొచ్చి నీకు ఇస్తాను అనమాట. ఈ పట్టి చరిత్ర నీకు తెలీదు అక్షర.
లేదు.
నిజంగా ఈ పట్టి చరిత్ర నీకు తెలీదు.
లేదు, అది చంద్రముఖి గజ్జలయ్యే.
అవును చంద్రముఖిదే, కానీ దీని చరిత్ర నీకు తెలీదు.
లేదు.
నీకు తెలీదు.
నాకా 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 నాకా
నీకే.
నాకా.
అక్షరానా చంద్రముఖినా?
నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
ఇవి నిజంగా.
అన్ని చంపి పాతి పెట్టకపోతే నా పేరు చంద్రముఖి కాదురా.
ఓకే కటింగ్ తల్లి, నీకు దండం తల్లి. ఇప్పుడు అక్షరతోనే కదా మాట్లాడుతుంది అయితే, ఇప్పుడు నార్మల్ కదా సిచ్యువేషన్ అయితే.
అవును. యాక్చువల్లీ ఇలాంటిది ఒకటి మేము 8th class లో ఉన్నప్పుడు మాకు ఒక ప్రాజెక్ట్ ఇచ్చారనమాట.
ఓకే.
అది జుడిషియరీ ప్రాజెక్ట్. అప్పుడు మాకు జుడిషియరీ లెసన్ చెప్తున్నప్పుడు ప్రాజెక్ట్ చేయమన్నారు. ఏంటంటే ఒక కేసు తీసుకుని దాన్ని స్కిట్ లాగా చేయమన్నారు.
ఓకే.
సో ఆ స్కిట్ లో నేనే క్రిమినల్ అన్నమాట.
ఓకే.
సో నాకు DID ఉంది, dissociative identity disorder, split personality అందుట్లో.
ఓకే.
అది యాక్ట్ చేశాను అప్పుడు నేను ఆ స్కూల్లో స్కిట్ లో.
తొందర తొందరగా పర్సనాలిటీస్ చేంజ్ చేయాలి కదా. గుర్తుందా నీకు అది చిన్న డైలాగ్ ఏదైనా గుర్తుందా?
డైలాగ్ అంతా ఏం గుర్తులేదు.
సీన్స్ ఎట్లా ఏమన్నా?
అదంతా ఇంగ్లీష్ లోనే ఉంటది బేసిక్ గా.
ఓకే.
అందుట్లో ఏంటంటే ఒక అమ్మాయి, మేమే తయారు చేసాం కథ. ఒక అమ్మాయి తన చెల్లిని చంపేసిద్ది, తన తమ్ముడి మీద తోసేసిద్ది, ఆడే చంపాడు నేను చూసాను, ఎందుకంటే ఆ తమ్ముడు మెంటల్లీ డిసేబుల్డ్ అన్నమాట. సో ఆడే చంపాడని తోసేసిద్ది అనమాట. సో అలాగా నేను గిల్టీ కాదన్న అలాగా యాక్ట్ చేసిద్ది. లాస్ట్ కి డిఫెన్స్ లాయర్ మొత్తం కనిపెడతాడు అనమాట. కనిపెట్టి అన్ని క్వశ్చన్స్ అడిగి లాగుతాడు బయటికి నిజాన్ని.
ఓకే.
నేను క్రిమినల్ అప్పుడు తెలిసిద్ది ఎండ్ లో.
ఓకే.
అది బేసిక్ గా స్టోరీ.
అలాంటి స్టోరీస్ కూడా నువ్వు
నేనే తయారు చేశాను ఆ స్టోరీ.
ఓకే. నీకంటే ఇప్పుడు నీకు రైటర్ గా కూడా ఇంట్రెస్ట్ ఉంది, అవునా?
యాహ్! నేను యాక్చువల్లీ చిన్నప్పుడు చాలా స్టోరీస్ రాసేదాన్ని.
డ్రాయింగ్స్ కూడా చేస్తావా?
అవును. నేనొక అవునవును.
వీడియో ఉంది కదా నీ ఇన్స్టాలో?
నేను నితిన్ గారి బర్త్‌డేకి నితిన్ గారిది డ్రాయింగ్ గీసి ఇచ్చాను నేను అప్పుడు.
ఓకే.
యాహ్!
ఓకే. రైటర్ గా ఇంట్రెస్ట్ ఉంది, డ్రాయింగ్స్ వేస్తావు, ఇంకేమున్నాయి హిడెన్ టాలెంట్స్?
<chuckles> యాహ్! అవును. హిడెన్ టాలెంట్స్ నేను సంగీతం నేర్చుకున్నాను. నేను ఫ్లూట్ వాయిస్తాను, వీణ వాయిస్తాను.
సాంగ్స్ పాడగలుగుతావా?
ఆ, పాడగలుగుతాను.
ఒక సాంగ్ పాడతావా మాకోసం?
గొంతు పోయింది.
ట్రై చేయి, జస్ట్ ట్రై.
ఏం పాడతా?
నీ ఫేవరెట్ సాంగ్ పాడు, నీకు నచ్చింది.
నేను చూస్తూ ఉంటే కళ్ళు రెండు తిప్పేస్తావే, నీ చూపుల పైన రెప్పలు వేసి కప్పేస్తావే, కనిపించని దేవుణ్ణే కన్నార్పగా చూస్తావే, కన్ను ఎదుటే నేనుంటే కాదంటున్నావే, చూపే బంగారమాయనే శ్రీవల్లి నవ్వే నవరత్నమాయనే, ఏ చూపే బంగారమాయనే శ్రీవల్లి మాటే మాణిక్యమాయనే. ఏ గొంతు పోయింది.
పర్లేదు, బాగా పాడావు.
Thank you.
Okay, normal గా షూట్స్ జరుగుతున్నప్పుడు నీకు ఒక డైలాగ్ ప్రాక్టీస్ చేపిస్తూ ఉంటారు కదా, ఎంత టైం తీసుకుంటావు?
అండ్ యాక్చువల్లీ చాలా తక్కువ టైం తీసుకుంటాను. ఫస్ట్ డైలాగ్స్ తొందర రావాలంటే నీ డైలాగ్ కాన్వర్సేషన్ ఎవరితో ఉందో వాళ్ళతో ప్రాక్టీస్ చేస్తే ఈజీగా వచ్చేసిద్ది. అలాగా నాకు డైలాగ్స్.
ప్రెసెంట్ ఎవరితో చేస్తున్నావు షూట్స్ అన్ని?
ప్రెసెంట్ నాకు ఇప్పుడు అయితే కేజేక్యూ నడుస్తుంది, కేజేక్యూ మూవీ దీక్షిత్ శెట్టి గారిది. దాని తర్వాత ఏమో సురేష్ ప్రొడక్షన్స్ లో శోభిత గారిది సినిమా ఒకటి చేస్తున్నాను చైల్డ్ వర్జన్ గా. సో అది ఇంకా తమ్ముడు చేస్తున్నాను నితిన్ గారిది.
ఓకే, అన్ని కూడా నీకు చైల్డ్ వర్షన్స్ వి వచ్చాయి కదా ఇప్పుడు?
అయి మూడు. లేదు లేదు, తమ్ముడు చైల్డ్ వర్జన్ కాదు. కేజేక్యూ ఇంకా సురేష్ ప్రొడక్షన్స్ the child product.
Okay, ఇప్పటివరకు చైల్డ్ ఆర్టిస్టులు చాలా మంది ఉన్నారు కదా, నీకు ఎవరిదైనా యాక్టింగ్ అంటే ఇష్టం అలా ఏమన్నా ఉందా? చూస్తారు కదా జనరల్ గా, మీలో మీకు కూడా కాంపిటీషన్ ఉంటది కదా, అరే వీళ్ళకంటే బాగా చేయాలి, వీళ్ళకంటే బాగా చేయాలి.
అవును, ఉంటది. యాక్చువల్లీ చైల్డ్ ఆర్టిస్ట్ ఇప్పుడున్న వాళ్ళు చాలా బాగా యాక్ట్ చేస్తారు అందరూ. కాంపిటీషన్ చాలా టఫ్ ఉంటది చైల్డ్ యాక్ట్రెస్ మధ్యలో.
ఎవరిదైనా నీకన్నా బాగా చేస్తున్నారు, వీళ్ళలా మనం ట్రై చేయాలి అలా అనిపించలేదు?
లేదు, అనిపించలేదు. అందరూ నాకు తెలిసిన వాళ్ళే, అందరు నా ఫ్రెండ్సే. చైల్డ్ యాక్ట్రెసెస్ ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ మాట్లాడుతూ ఉంటాను, ఆడిషన్స్ లో కలుస్తా ఉంటాం కదా, సో అందరూ నా ఫ్రెండ్స్.
అందరూ ఫ్రెండ్స్ అయిపోయారు. ఓకే.
HIT TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.